రే తమ్ముడు, నాకు దొరికింది ఫస్ట్ ఈ షర్టు.
ఆ ఏందన్నా, ఇది నాకు దొరికింది.
అరే తమ్ముడు, చక్కగా ఈ షర్టు పతంగ్ నాకు దొరికింది ఫస్ట్.
ఆ ఏందన్నా, నాకు దొరికిందంటే నాకు దొరికింది అంటున్నావు? మంచిగా ఉన్నావు అన్నాను.
అరే తమ్ముడు, బీపీ లేపకు, చక్కగా ఈ షర్ట్ పతంగ్.
అన్నా, నాకు రెచ్చ కొట్టకు, ఇచ్చబెట్టు. అన్నా, ఇచ్చ పెడతావా? మాంజ కొట్టుకొని పోవాలా, మాంజ కొట్టుకొని పోవాలా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అరే తమ్ముడు, పొద్దున్నుంచి తిరిగితే ఒక్క పతంగి దొరికిందిరా, ప్లీజ్ రా.
ఏందన్నా, నువ్వు పొద్దు వచ్చి తిరుగుతున్నావు పతంగుల కోసం? అడ్డగారు లాక్కున్నావు, అడ్డగారు లాక్కున్నావు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
బతీంలో ఆడుతుంటే చిన్న పోరని కూడా లేకపోతున్నా, చూడురా ఫస్ట్.
ఆ ఏందన్నా, భయపడిపిస్తున్నావా? పతంగి నీకు లేదు, నాకు లేదు.
నాకు దక్కనిది ఎవ్వరికీ దక్కనివ్వను.